KGF 2 movie triple R ని వెనక్కి నెట్టింది. దేశంలోనే అత్యధికంగా ప్రేక్షకుల్ని థియేటర్స్ కి రప్పించిన సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇలాంటి రకరకాల రికార్డులతో సౌత్ నార్త్ మార్కెట్ ని కుదిపేసిన KGF chapter 2 success tsunami వెనకాల రీజన్ ఏంటి? Take a look.
KGF 2 1000 కోట్ల వసూళ్లు రాబట్టి చాలా రోజులవుతోంది. 1200 కోట్ల వైపు పరుగులు తీస్తోంది. ఇలాంటి టైంలో ఏ సినిమా వసూళ్ల పరంగానే కాదు, ఆడియన్స్ పరంగా కూడా ఇండియా నంబర్ 1 అనిపించుకుంది, రికార్డు క్రియేట్ చేసింది. కరోనా కష్టకాలంలో జనాలు థియేటర్స్ కి రాక తికమకపడ్డ బాలీవుడ్ కి RRR, KGF 2 ఊపిరిలందించాయి. వాళ్ళకి ఇవి పరాయి సినిమాలే అయినా ఇక్కడిలానే అక్కడ కూడా జనాలు థియేటర్స్ కి క్యూ కట్టేలా చేశాయి. ఈ విషయంలో సదరన్ పాన్ ఇండియా మూవీస్ మధ్య రికార్డుల పోటీ పెరిగింది. KGF 2 మూవీని ఇప్పటివరకు 5 కోట్ల మంది వీక్షించారట. వసూళ్ల పరంగా RRR, KGF 2 రెండు కూడా 1000 కోట్ల పైనే వసూళ్లు రాబట్టాయి. కానీ థియేటర్స్ కి ఆడియన్స్ ని ఎక్కువ మొత్తంలో రప్పించింది మాత్రం KGF 2ని అంటున్నారు. RRR కి టికెట్ రేట్లు పెరగడం అనే అంశం వల్లే 1000 కోట్ల వసూళ్లు వచ్చాయంటున్నారు. KGF 2 మాత్రం RRRతో పోలిస్తే కోటికి పైగా అదనంగా ఆడియన్స్ ని థియేటర్స్ కి రప్పించగలిగిందట. KGF part 1 release అయిన టైంలో ఇది హిట్ అయినా బాహుబలి, బాహుబలి 2కి పోలిక పెట్టే పరిస్థితి రాలేదు. కానీ ఇప్పుడు RRRని కూడా మించిలా KGF 2 షాకిస్తోంది. అయితే RRR వీక్షించిన ప్రేక్షకుల లిస్టులో కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయని, అందుకే KGF 2 నిజంగానే ప్రేక్షకుల సంఖ్య విషయంలో RRRని బీట్ చేయలేదనే మరో చర్చ కూడా పెరిగింది.